Hi friends, welcome to my channel. ఈ కొత్త సంవత్సరంలో జనాలకి ఒక మంచి వార్త అయితే ఉందండి. మనకి రెగ్యులర్గా వాడే బియ్యం ధరలు అయితే చాలా తక్కువకి అయితే రాబోతున్నాయండి. భారీగా అయితే తగ్గిన బియ్యం రేట్లు మనకి పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే, 2024తో పోల్చుకుంటే ఈ సంవత్సరం 2025లో బియ్యం ధరలు అయితే భారీగా దిగొచ్చాయి. దానికి కారణాలు ఏంటి, ఎంత ధరలు తగ్గింది అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకైతే అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బియ్యము ధరలు దిగి వచ్చాయండి. మార్కెట్లో క్వింటాల్ 1000 రూపాయల వరకు అయితే తగ్గింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజలు అధిక శాతం మంది సన్న బియ్యం అయితే వినియోగిస్తారు. స్థానికంగా సన్న బియ్యం ధాన్యం ఇక్కడ పంట లేని కారణంగా ఈ బియ్యాన్ని మనము కర్ణాటక నుంచి లేదా తెలంగాణ నుంచి కొన్ని ప్రాంతాల నుంచి అయితే దిగుమతి అయితే చేసుకుంటూ ఉంటాము. గడిచిన సంవత్సరంలో దిగుబడులు అధికంగా ఉండడంతో సన్న బియ్యం అమ్మకాలు నాలుగింట ఒక వంతు తగ్గడంతో తగ్గుముఖం అయితే పడ్డాయండి. ఇటీవల రేషన్ బియ్యం అక్రమ ఎగుమతులపైన కూడా ఏపీ ప్రభుత్వం ఉక్కు పాదం అయితే మోపడంతో మార్కెట్లో వీటి కొనుగోలు అయితే తగ్గాయండి. రేషన్ బియ్యాన్ని రిటైల్ వర్తకులు కొన్ని రీసైక్లింగ్కి పంపిస్తూ ఉంటారు. అంటే రేషన్ బియ్యం కొని వాటిని రీసైక్లింగ్ చేసి మళ్ళా జనాలకి అది సన్న బియ్యం లెక్కనైతే అమ్ముతూ ఉంటారు కొంతమంది వర్తకులు. ఇటీవల ఈ రేషన్ బియ్యం పైన దాడులు పెరగడంతో గవర్నమెంట్ అయితే చాలా దాడులు అయితే చేసింది కదండి. ఈ వీటి అమ్మకం ధర 20 రూపాయల నుంచి 15 రూపాయలకి అయితే తగ్గిపోయింది. అంటే చాలామంది అమ్ముకుంటూ ఉంటారు రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత వాటి అమ్మకం ధర అయితే తగ్గిపోయింది. దీంతో కోటా బియ్యం తెచ్చుకునే లబ్ధిదారులు వాటిని అమ్ముకునే అవకాశాలు తగ్గడంతో సన్న బియ్యాన్ని కోటా బియ్యంలో కలుపుకొని వాడుతున్నారు. ఈ కారణంగా సన్న బియ్యం అమ్మకాలు అయితే తగ్గాయండి. అంటే రేషన్ తెచ్చుకున్న వాళ్ళు మళ్ళీ దాన్ని అయితే అమ్ముకునే వాళ్ళు చాలామంది అంటే తినలేక సంథింగ్ అట్లా. ఇప్పుడు ఎప్పుడైతే కొనే వాళ్ళు తగ్గిపోయారో, ఏమంటే ఈ దాడులు జరగడం వల్ల కొనే వాళ్ళు అయితే తగ్గిపోయారు. దానివల్ల జనాలు కూడా అమ్ముకోలేక అదే బియ్యాన్ని మళ్ళీ ఈ సన్న బియ్యంలో కొద్ది కలుపుకొని తినడం వల్ల ఈ అంటే సన్న బియ్యం కొనడం అయితే తగ్గింది. దాంతో వాళ్ళకి ఎప్పుడైతే ఈ సన్న బియ్యం కొనడం తగ్గిందో వాటి రేట్లు కూడా తగ్గిస్తూ వచ్చారు. ఇప్పుడు కోటా బియ్యంలో కలుపుకొని వాడుతున్నారు కదండి. ఈ కారణంగా సన్న బియ్యం అమ్మకాలు అయితే తగ్గాయి. కొన్ని రకాల బియ్యం పైన కేజీ 8 రూపాయలు తగ్గగా మరి కొన్ని రకాల పైన అయితే 10 రూపాయలు అయితే తగ్గింది. గత ప్రభుత్వంలో కోటా బియ్యం విచ్చల విడిగా అమ్మేవారు. వీటికి పాలిష్ పెట్టి ఇతర దేశాలకైతే ఎగుమతి చేసేవారు. ఇప్పుడు ఈ అక్రమ ఎగుమతులు నిలిచిపోవడంతో వీటి ధరలు అయితే పడిపోయాయండి.
కోటా బియ్యాన్ని గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది రైతులు పశువుల దానాకైతే వినియోగిస్తూ ఉంటారు. ఇంకా కొన్ని ప్రాంతాలు అయితే ఇదే బియ్యాన్ని నూకగా మార్చుకొని చేపల చెరువులో వాటికి అంటే చేపలకి మేతగా అయితే వినియోగిస్తూ ఉంటారు. వీటి అవసరాలు జిల్లాల్లో పంపిణీ చేసిన కోటా బియ్యంలో సుమారు 30% అక్రమ వినియోగం జరుగుతుండగా 70% లబ్ధిదారులు అయితే వినియోగిస్తున్నారు. ఇక ఈ కోటా బియ్యం తీసుకుంటున్న కొన్ని కుటుంబాల్లో బియ్యాన్ని అన్నానికి వినియోగిస్తుండగా మరపట్టించి వరి నూకగా ఇంకా ఉప్మాకి కానీ లేదా దోశకి, ఇడ్లీ పిండికి అలా ఉపయోగించే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా మొత్తంగా రేషన్ బియ్యం అక్రమ రవాణా అడ్డుకట్టబడడంతో సన్న బియ్యం ధరలు అయితే దిగి వచ్చాయండి. ఇక మరోవైపు అధిక మంది సాయంత్రం పూట అన్నానికి బదులు అల్పాహారాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే చపాతీలో లేదా ఫ్రూట్స్ ఏవో తినేసి అన్నం తినడం లేదు ఈ మధ్య నైట్ టైంలో. దానివల్ల కూడా ధరలు తగ్గాయి. దీనిపైన ప్రజలు ఎంతో సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు అయితే చూద్దాము. కర్నూలు సోనా మసూరి మనకి ఇప్పుడు 26 కేజీల బస్తా అయితే వస్తుంది కదండి. ఈ బస్తా గత ఏడాది డిసెంబర్లో అయితే 1450 రూపాయలు ఉండిందండి. మరి ఇప్పుడు ఇదే బస్తా 1250కి అయితే వస్తుంది. అంటే దగ్గర దగ్గర 200 రూపాయలు అయితే తగ్గింది బస్తా పైన. అలాగే HMT రకం బియ్యము 26 కేజీలది 1600 ఉండేది ఇంతకుముందు లాస్ట్ ఇయర్లో. ఇప్పుడు అదే బియ్యం ధర 1400కి అయితే తగ్గిందండి. ఇక్కడ కూడా 200 అయితే భారీగా అయితే తగ్గినట్టయితే మనకు తెలుస్తుంది. ఇక PL రకం బియ్యం అయితే గతంలో 1150 రూపాయలు అయితే ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలకే లభ్యమవుతుంది. ఇక స్వర్ణ రకం బియ్యం 26 కేజీల ప్యాకెట్ ఇంతకుముందు 1050 రూపాయలు అయితే ఉండిందండి. ఇప్పుడు అది 900కి అయితే అమ్ముతుంది. అంటే కొన్ని రకాల బియ్యంకి 200 తగ్గింది బస్తా పైన, ఇంకొన్ని రకాలు 150 రూపాయలు తగ్గింది. ఈ విధంగా డిఫరెన్స్ అయితే ఉంది మనకి ప్రైజింగ్లో. కాబట్టి బియ్యం అయితే భారీగా తగ్గింది ఈ సంవత్సరం అనేసి చెప్పుకోవాలి. ప్రజలు ఈ విధంగా అయితే బియ్యం ధరలు అయితే తగ్గుముఖం పట్టాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.